తెలుగుదేశం పార్టీ పత్రికలు, టీవీ ఛానళ్ళది ఒక డిఫరెంట్ స్టైల్ ఉంటుంది. వాళ్ళది ఒక స్టైల్ ఉంటుంది అనే కంటే అటు చంద్రబాబు నాయుడు గారు ఈ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఎప్పుడు వాళ్ళు కలిసిమెలిసే ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నెక్స్ట్ నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నారో ఆ నిర్ణయాన్ని మొదట వీళ్ళతో ప్రచారం చేయిస్తారు. ప్రచారం చేయించి ఒకటి ఫస్ట్ ప్రచారం చేస్తారు, పాజిటివ్ వచ్చింది అనుకోండి ఆ నిర్ణయాన్ని అమలు చేసేస్తారు. నెగటివ్ వచ్చింది అనుకోండి, లేదు అవన్నీ కనుక పేపర్లో వార్తలే, మాకేం సంబంధం లేదు, దాన్నే మేము ఆ పనే మేము చేయట్లేదు అంటారు. అండ్ మరొకటి, ఏదైనా కనుక ఒక కుక్కను ఏమంటారు, ఏదైనా ఒక కుక్కను దాని మీద పిచ్చి కుక్కేసి కొట్టి తరిమేసే విధంగా ఒక కుక్క మీద పిచ్చి కుక్క అనే ముద్రగా వాళ్ళ పత్రికల ద్వారా వేస్తారు. ఒక వ్యక్తి మీద కావచ్చు, ఒక పార్టీ మీద కావచ్చు, ఒక నాయకుడి మీద కావచ్చు. లేదు ఒకటి ఎవరికైనా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేద్దాం అనుకుంటున్నారు అనుకోండి, ఒక ప్రైవేట్ పరం చేయాలి అనుకోండి ఏదైనా ప్రభుత్వం ఆస్తిని, ఆ ప్రభుత్వ ఆస్తికి వ్యతిరేకంగా కథనాలు రాస్తారు. కథనాలు రాసి అబ్బో అది ప్రభుత్వానికి అసలు పనికిరాదంట, అది మొత్తం గుదిబండ భారం అయిపోయిందంట, అది ఎవరికైనా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడం మంచిది అని ప్రజలు చర్చించుకోవాలి అని చెప్పి వీళ్ళ ప్లాన్లు అంటే అన్నీ అలా ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వస్తారు. తాజాగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాజగురు పత్రికలో రిషికొండలో జగన్ సర్కార్ అద్భుతంగా కట్టిన ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉంటాయో, అద్భుతంగా కట్టిన ప్రభుత్వ భవనాలు 450 కోట్ల చిల్లర దగ్గర దగ్గర ఖర్చు పెట్టి అద్భుతం. ఓ చంద్రబాబు సర్కార్ గారిని కట్టే వేల కోట్లు ఖర్చు పెట్టి ఇంకా కింద వానాకాలం అయితే బకెట్లు పెట్టాలి నీళ్ళు కారుతూ ఉంటే. నాసిరకం భవనాలు కాదు, కేవలం 400 కోట్ల చిల్లరతోనే అద్భుతమైన భవనాలు కట్టారు రిషికొండలు. అయితే ఇప్పుడు ఆ రిషికొండ భవనాలను ఎవడో వీళ్ళకి కావాల్సిన ప్రైవేట్ వాడి చేతులు పెట్టేకి మొత్తం ప్లాట్ఫామ్ సిద్ధం చేసుకున్నట్లున్నారు. దారుణం. అదే చేస్తే ప్రభుత్వం బ్రహ్మాండంగా వాటిని వినియోగించుకోవచ్చు. ఏపీ టూరిజం వాళ్ళు దాన్ని ఎట్లయినా బ్రహ్మాండంగా రిసార్ట్గా మార్చుకోవచ్చు, మంచి రెవెన్యూ జనరేషన్కి ఆస్కారం ఉంటుంది. వీళ్ళ తత్వం ప్రభుత్వానికో ప్రజలకు మేలు జరగాలని కాదు, గుప్పెడు మంది వీళ్ళ సొంత మనుషులకు మేలు జరగాలి. అసలు వీళ్ళ ఎజెండా అదే, వీళ్ళ ఫిలాసఫీ అదే, ఎక్కడున్నా వీళ్ళ ఫిలాసఫీ అదే. ఈరోజు వాళ్ళ రాజగురు పత్రికలో రాయించుకుంటూ వచ్చారు రిషికొండ గురించి. ఆ భవనాలు ప్రభుత్వానికి భారం అయిపోయినాయట. ఆ నిజం అట్లానే రాశారు. ఆ భవనాలు ప్రభుత్వానికి భారం అయిపోయినాయట, దాన్ని మెయింటైన్ చేయలేకున్నారంట, మెయింటైన్ చేసే కావాల్సిన సిబ్బంది లేదట, అవి ఒకవేళ ఏమయ్యాయి దాన్ని అట్లా ఏం చేయాలో దిక్కు తెలియట్లేదని చెప్పి ఏపీ టూరిజం శాఖ ప్రభుత్వానికి మొత్తుకుంటుందట, దాన్ని ఏం చేయాలో తెలియట్లేదని. ఏమైనా చేసినా దానికి అయ్యే మెయింటెనెన్స్ అంతా కూడా వస్తుందో రాదో అనే అనుమానం ఉందట.
అదంతా ఒక గుదిబండగా మారిపోయిందట. దాన్ని ఏం చేయాలని చెప్పి ప్రభుత్వం తర్జన భర్జన పడుతూ ఉందట. అంటే ఇవన్నీ చూస్తే అర్థమైంది, ఎవడో ప్రైవేట్ వాడికి ఇచ్చేకి అంత ప్లాట్ఫామ్ సిద్ధం చేసి పెడుతున్నట్టున్నారు. సో వాళ్ళ ద్వారా రాయించుకుంటూ వచ్చారు. ఇంకా దాని మీద వీళ్ళు ఆ ప్రైవేట్ వాడికి ఇచ్చేయడమే మేలు అనే విధంగా వాళ్ళ మేధావులు ఆ టీవీ డిబేట్లు ఇంకోటి ఇంకోటి బయటకు వస్తాడు, వాడు ఇంకేదో మాట్లాడతాడు, జగన్ మీద అబండాలు వేస్తాడు. రిషికొండ అంటేనే అదే మనకు వద్దురా బాబు అని చెప్పి జనాలు అనుకోవాలి, అది ప్రైవేట్ వాడికి ఇచ్చేయడమే కరెక్ట్ అని చెప్పి జనాలు అనుకునే విధంగా ఇక మొత్తం డ్రామా ఆర్టిస్టులు అందరూ ముందుకు వస్తారు. ఇంకేమనుకో ప్రైవేట్ వాడి చేతిలో పెట్టేస్తారు, వాడు విచ్చలవిడిగా వ్యాపారం చేస్తాడు, ఇటు తెలుగుదేశం పార్టీ ఖర్చుల కన్నా వాడే పెడుతూ ఉంటాడు. ప్రజల సొమ్ము ఎవరో పాలు చేస్తారో వాళ్ళ ద్వారా ఇలా పార్టీకి ఇలా అవసరాలు ఖర్చు పెట్టించుకుంటారు. ఎప్పుడు జరిగేది ఇదే. ప్రభుత్వ భవనాలట అసలు గుదిబండ అయిపోయినాయట, మెయింటైన్ చేయలేకున్నామని చెప్పి ఏపీ టూరిజం శాఖ చెబుతున్నారట. ఏం చేయాలో పాలు పోవట్లేదట, దిక్కు తెలియట్లేదట. చివరికి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, ఏ నిర్ణయమే ఆల్రెడీ ప్రైవేట్ వాడికి ఇచ్చారని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఒకవేళ తీవ్ర వ్యతిరేకత వచ్చిందనుకోండి ఆపుతారు, లేదు తీవ్ర వ్యతిరేకత రానికుండా అది ప్రైవేట్ వాడికి ఇచ్చేయడమే మేలని చెప్పి ఇంకా డ్రామా ఆర్టిస్టులు వస్తారు చూడండి, 5 పైసల పనికి కానీ పనికి మాలిన ఎదవలందరూ వచ్చేస్తారు. ఇంకా దానికి మళ్ళీ జగన్ ముడి పెడతారు, మెయిన్ అదే కదా, జగన్కు ముడి పెట్టేసి ఇంకా అదేదో మహా పాపం చేశాడని చెప్పించేసి దాన్ని ప్రైవేట్ వాడికి ఇచ్చేస్తారు, దానికి ఇచ్చేస్తారు. ఏం రిసార్ట్లుగా మార్చుకోవచ్చు కదా ఏపీ టూరిజం, ఒకవేళ వీళ్ళకి ఇష్టం లేకపోతే రిసార్ట్లుగా మార్చుకోవచ్చు, కొన్ని మార్పు చేర్పులు చేసుకోవచ్చు కదా అక్కడ, దానికి తగ్గట్టు ఏమైనా అవసరం అయితే. అట్లా కుదరదు, వీళ్ళంతా ప్రైవేట్ వాడి చేతిలో ఆస్తి పెట్టాలి, వాళ్ళ ద్వారా వీళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకోవాలి. ఇది ఒక వ్యాపారమే, వీళ్ళు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా చేసేది వ్యాపారమే, అల్టిమేట్ వ్యాపారమే. వీళ్ళ ప్రయోజనాలే ఫస్ట్, రాజకీయ ఆర్థిక. ఇంకా దీన్ని ఎవరి చేతిలో పెట్టేస్తారు మీరు చూడండి. ఈ రోజు ఇలా రాజగురువు పత్రిక దాని మీద ఇంత దారుణంగా రాసుకుంటూ వచ్చాడు, గుదిబండ అయిపోయిందని రాసుకుంటూ వచ్చాడంటే దాన్ని ఇంకా చరమగీతం పడి ప్రైవేట్ చేతులు పెట్టే మొత్తం పరంజామా సిద్ధం చేసుకున్నట్లున్నారు.